ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములెక్కడమ్మా?
విద్య అనేది చాలా ఉత్కృష్టమైనటువంటి విశేషం. ఈ మాట ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మిగిలిన ఏ ప్రాణికి అన్వయం కాదు. విద్య అన్న మాట సంస్కృతంలో విద్ అన్న ధాతువులోంచి వచ్చింది. విద్ అంటే తెలిసికొనుట. ఎన్ని తెలుసుకుంటూ ఉంటామో అంత విద్యావంతులమయ్యామని గుర్తు. జీవితంలో విద్యార్థి దశ దాటిపోయిందన్న మాట అన్వయం కాదు. మనిషి బుద్ధి స్వరపేటిక అన్న రెండు ఇవ్వబడినటువంటి గొప్ప ప్రాణి. మిగిలిన ప్రాణులకు ఈ వరాలు లేవు. బుద్ధి చేత ఎన్ని విషయాలైనా మనిషి తెలుసుకోగలడు. స్వరపేటిక ఉంది కాబట్టి మాట్లాడగలడు. ఈ రెండు గొప్ప గొప్ప ఉపకరణాలు భగవంతుడు మిగిలిన ఏ ప్రాణికి కటాక్షించలేదు. అందుకే విద్యాధ్యయనం అనేటటువంటిది జీవితాంతం జరుగుతూనే ఉంటుంది. కొత్త విషయాలు తెలుసుకుంటూనే ఉంటారు. అంతే తప్ప నాకు విద్యార్థి దశ అయిపోయింది, ఇక నేను చదవవలసిన అవసరం లేదు అన్న మాట ఎవరికీ అన్వయం కాదు అని నేను నమ్ముతాను. భగవంతుడి సృష్టిలో ఇత పూర్వం లేనివి, తనంత తానుగా పుట్టినప్పుడు లేనివి ఏమున్నాయో అవన్నీ విద్య వలన సమకూరుతాయి. విద్య అంత గొప్పది. అది విద్య తప్ప మరి ఏ ఇతరమైన విభూతి కూడా తీసుకురాలేదు. విద్య యొక్క ఔన్నత్యం గురించి మాట్లాడుతూ ఒక శ్లోకం చెప్తారు. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరీ యశస్సుఖకరీ విద్యా గురూణాం గురుః విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరం లోచనం విద్యా రాజసు పూజ్యతే నహి ధనం విద్యా విహీనః పశుః అంటారు. విద్యానామ నరస్య రూపమధికం. పుట్టుక చేత భగవంతుడు ఏదో ఒక రూపాన్ని ఇస్తాడు. ఒక్కొక్కరి రూపం అందరినీ కూడా ఆకర్షించేదిగా, అందరి చేత అబ్బా ఎంత అందగాడు అని ప్రశంసింపబడేటట్లుగా ఉంటుంది. కొందరి కొందరి రూపం పెద్ద పట్టించుకోవలసినంత అవసరం లేని సాధారణ స్థాయిలో ఉండొచ్చు. కానీ కొన్ని కోట్ల మంది ఒక వ్యక్తి యొక్క చిత్రపటాన్ని తమ ఇళ్లల్లో పెట్టుకున్నారు అంటే, కళాశాలల్లో పెట్టుకున్నారు అంటే, ఆ పుస్తకంలో ఉన్నటువంటి ఆ చిత్తరువు వంక చూసి స్ఫూర్తిని పొందుతున్నారు అంటే అది ఆ వ్యక్తి యొక్క బాహ్యమైన అందం కాదు. ఆ వ్యక్తి ఎంత విద్యావంతుడై ఎంత కీర్తివంతుడవుతాడో అటువంటి వ్యక్తి యొక్క చిత్తరువులు ఎక్కడ చూసినా కనపడతాయి. ఆయనని చూసేటప్పటికీ ఒక ఆదర్శం జ్ఞాపకానికి వస్తుంది. ఆ ముఖం వంక చూసేటప్పటికీ ఒక స్ఫూర్తి, ఒక దీప్తి, ఒక ఉత్సాహం కలుగుతాయి.
అట్లా భగవంతుడిచ్చిన రూపం ఎటువంటిదైనా కూడా అంత గొప్పగా అందరినీ ఆకర్షించగలిగినటువంటి రూపంగా మారాలి అంటే, కోటాను కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా వారిని చూడాలి అని కోరుకోవాలి అంటే, ఆయన చిత్తరువు చూసేటప్పటికీ ఈయన మహనీయుడు అని అనాలి అంటే అది కేవలము విద్య వలన మాత్రమే సాధ్యం.